శ్రీకాళహస్తిలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా టూ టౌన్స్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో మూడు రంగుల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా టూ టౌన్ సిఐ వెంకటేశ్వర్లు, ఆయన సిబ్బంది ఘనంగా గణతంత్ర దినోత్సవం జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజునే గణతంత్రంగా జరుపుకుంటామని, నేటి యువతకి దేశభక్తి గురించి, దేశంలో ఎంతో మంది దేశం కోసం చేసిన త్యాగాల గురించి వివరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ బ్రిటిష్ అధికారిక పరిపాలన అంతమయ్యి మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు ఈ గణతంత్ర దినోత్సవం రోజు. ఈ రోజు మన జాతీయ పతాకాన్ని ఎగురవేసి ఈ గణతంత్ర దినోత్సవాల్ని, ఈ యొక్క గొప్ప గొప్ప నాయకుల యొక్క త్యాగ నిరతిని, వాళ్ళ యొక్క ముఖ్యము ముఖ్యంగా నేటి తరము మరియు యువత ఈ రోజు యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకోవడం ఎంతైనా అవసరం ఉంది. గొప్ప గొప్ప నాయకుల్ని ఒకసారి మరీ గుర్తు చేసుకోవడం అనేది ఈ గణతంత్ర దినోత్సవం రోజు తెలుసు జరుగుతూ ఉంటది. అదేవిధంగా ఈరోజు శ్రీకాళహస్తి ప్రజలందరికీ, అదేవిధంగా నాయకులందరికీ నా తరపున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.